చేతిరాత బాగుంటేనే ఏ రంగంలోనైనా ఉద్యోగం ఉపాధి అవకాశాలు పొందేందుకు సావకాశంగా ఉంటుందని, మనం రాసే ఏ పరీక్షల్లోనైనా చేతివ్రాత బాగుంటే మార్కులు ఎక్కువగా సాధించేందుకు అవకాశం ఉంటుందని శ్రీ సాధన డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ నాయిని రాజగోపాల్ అన్నారు. మంగళవారం కళాశాలలో నిర్వహించిన చేతివ్రాత నైపుణ్య శిక్షణ శిబిరంలో పాల్గొని ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. గత నెల ఇరవై ఐదవ తేదీ నుండి ఈ నెల పదవ తేదీ వరకు కళాశాలలో చేతివ్రాత శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. శిబిరంలో నాలుగు గ్రామాల నుండి ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని తెలుగు, ఇంగ్లీష్ అంకెల చేతివ్రాత శిక్షణను పొందారు. హైదరాబాద్ నుంచి ప్రముఖ చేతిరాత నిపుణులు శ్రీనివాస్ శిక్షణ అందించారు. వేసవి సెలవుల్లో సమయాన్ని వృధా చేయకుండా విద్యార్థుల చేతివ్రాతలో నైపుణ్యం పొందేందుకు శిక్షణ శిబిరం ఎంతో దోహదపడిందని, మారుమూల గ్రామంలో విద్యార్థిని విద్యార్థులకు చేతివ్రాతలో నైపుణ్యం పెంచేందుకు ఈ శిబిరం ఎంతో దోహదపడిందని అన్నారు. శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు ఎంతో సంతృప్తి వ్యక్తం చేశారు. తమ చేతిరాతను ఈ రకంగా కూడా మార్చుకోవచ్చుననే ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచారు. చేతిరాత నైపుణ్య శిబిరంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు కరస్పాండెంట్ నాయిని రాజగోపాల్ సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో కళాశాల ఇన్ఛార్జ్ నిరోష, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది వీళ్ళకి పెద్ద రావాలి.
శ్రీ సాధన డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో చేతిరాత హ్యాండ్ రైటింగ్ సంబంధించి, కాలిగ్రఫీకి సంబంధించి పోయిన నెల ఇరవై ఐదో తేదీ నుండి శిక్షణ శిబిరం నిర్వహించడం జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి హ్యాండ్ రైటింగ్ నిపుణులు శ్రీనివాస్ గారు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు పదిహేను రోజుల క్రితం హ్యాండ్ రైటింగ్ ఏ రకంగా ఉండే, పదిహేను రోజుల వాళ్ళ శిక్షణ పొందిన తర్వాత ఏ రకంగా ఉంది అనే దానికి మనం ఇక్కడ నిర్వహించినటువంటి ఈ హ్యాండ్ రైటింగ్ సంబంధించినటువంటి ఇది మనం శిక్షణ పొందిన తర్వాత ఉంది. అదే వాళ్ళు ఇక్కడికి రాకముందు వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఈ రకంగా ఉంటుండే. కాబట్టి తెలుగు, ఇంగ్లీషు, అదే న్యూమెరిక్ అంకెలు కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక శిక్షణ ఇచ్చిన సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా హ్యాపీగా మంచి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడం జరిగిందని చెప్పేసి సంతోషంగా ఉన్నారు. అంటే ఉద్యోగ ఉపాధి కల్పనకు సంబంధించి చేతిరాత ఏదైతే ఉంటుందో, మంచి చేతిరాత ఉంటే మనం అక్కడ రాసిన పరీక్షలలో రాసిన రాత కూడా మంచిగా ఉంటే మనకు ఆ హ్యాండ్ రైటింగ్ సంబంధించి కూడా మార్కులు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థిని విద్యార్థులకు ఒక నాణ్యమైన హ్యాండ్ రైటింగ్ నేర్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో శ్రీ సాధన డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది.
Shruti, Sri, Nehasri, Vinod, Poojitha.
మేడం నిలబడరా.
ఇప్పుడు పిల్లలతో పాటు మాట్లాడిపోయారు.
చెప్పు, మాట్లాడతారా? మాట్లాడు.
To everyone. Good afternoon to everyone. fifteen days before I started my handwriting, and before writing is this is this is how it goes. But after fifteen days, my writing turned into this. And we and sir also issued certificate, so we are very happy to learn this type of handwriting. Thank you so much.
Good afternoon, everyone. This is Varshini from tenth class. I came here uh, to learn calligraphy. This is my before handwriting and this is my after handwriting. I learned three types of handwritings here. One is italic, cursive and semi-cursive, and I, and I also learned numeric handwriting also. And, and I also learned Telugu handwriting. I'm very happy with this, and sir issued us certificate also. I used my time for this. My I used my precious time to learn this handwriting. I am very thankful to our madam and our sir. Thank you.
మీరు అందరూ నిలబడండి.
Good afternoon to everyone. I'm Prasanna from tenth standard.
అవునా? ఆ,
To everyone, I'm Prasanna from tenth standard. My father name is Swamy. నేను ఇక్కడికి హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవడానికి వచ్చినాను. ఫస్ట్ ఫస్ట్లో నా హ్యాండ్ రైటింగ్ ఇలా ఉండేది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ నా హ్యాండ్ రైటింగ్ ఇలా చేంజ్ అయింది. శ్రీ సాధన డిగ్రీ కాలేజ్లో నేను హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్నాను. Thank you sir for giving this opportunity. Thank you.
My name is G. Harika. I am studying tenth class. And my village name is Vadiyaram. And my before handwriting ఇట్లుండే, తర్వాత ఆఫ్టర్ హ్యాండ్ రైటింగ్ ఇట్లా అయింది. నా హ్యాండ్ రైటింగ్ ఇంత మంచిగా అయిందని నాకు ఇంత చాలా సంతోషంగా ఉంది. శ్రీ సాధన కాలేజ్ డిగ్రీ కాలేజ్లో పెట్టిన సార్ వాళ్ళు మంచిగా నాకైతే హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది నా హ్యాండ్ రైటింగ్ నాకు. Thank you so much.
Varshith. మా నాన్న పేరు యాదగిరి, మా అమ్మ పేరు గాయత్రి. నేను ఇక్కడికి రైటింగ్ నేర్చుకోవడానికి వచ్చాను. అంతకుముందు నాది ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా మారింది.
Name is Srinija. I'm studying in tenth class. My father name is Yadagiri. My mother name is Madhavi. నా బిఫోర్ హ్యాండ్ రైటింగ్ ఇట్లుండే. నేను శ్రీ సాధన డిగ్రీ కాలేజ్లో ఈ హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్నాను. ఆఫ్టర్ హ్యాండ్ రైటింగ్ నాకు హ్యాండ్ రైటింగ్ వచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సార్ కూడా చాలా మంచిగా నేర్పించింది. కాలేజ్కి thanks.
అమ్మ ఒక్క నిమిషం.
My name is G. Harika. My name is G. Harika. My father name is G. Lakshman. My mother name is G. Devamani. I am studying tenth class from Z P H S Vadiyaram. My handwriting, before handwriting ఇట్లుండే తర్వాత ఆఫ్టర్ హ్యాండ్ రైటింగ్ ఇట్లా అయింది. ఈ హ్యాండ్ రైటింగ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాండ్ రైటింగ్ నాకే ఇది నాదేనా అని అనుకుంటున్నా. ఈ కాలేజ్లో మాకు డిస్ట్రిబ్యూషన్ చేసే సార్ వాళ్ళు మంచిగా నేర్చుకున్నాం మేము కూడా. మాకు చాలా హ్యాపీ ఉంది. ఇంకా చాలామంది మాతో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా మంచిగా నేర్చుకున్నారు. Thank you so much.
నేర్చుకున్నందుకు మాకు
మాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు today Shri Sadhana college degree college.